నమస్కారం, welcome to GK News 9.
నా పేరు బంధారపు అజయ్ కుమార్ గౌడ్. మాది రేవెల్ల గ్రామ పంచాయతీ. మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జనరల్ స్థానంలో గెలుపొందడం జరిగింది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒకటొకటిగా నెరవేర్చేందుకు కృషి చేస్తాను. ముఖ్యంగా మా సమస్య, గతంలో భూములు ఇవ్వడం జరిగింది. కానీ ఆ భూములకి ఎవరి ఎక్కడున్నాయో ఇంతవరకు కూడా వాళ్ళకు ఎలాంటి ఆధారాలు లేవు. హద్దులు అనేవి పెట్టడం జరగలేదు. దాన్ని మొట్టమొదటి సమస్య అది. వెంటనే కలెక్టర్ గారిని కలిసి హద్దులు పెట్టేటువంటి దాన్ని తీర్చడం జరుగుతూ ఉంది. దాని తర్వాత రెవెన్యూ విలేజ్ కావాలనేది గ్రామ ప్రజల కోరిక. దాన్ని కూడా నెరవేర్చడానికి ముందంజలో ఉంటా. కొంత <clears throat> మురికి సమస్య ఉంది. దాంతో పాటుగా కూడా కొన్ని సీసీ రోడ్లు మరియు వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ కూడా ప్రజలు నేను ప్రచారానికి వెళ్ళిన సందర్భంలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ సమస్యలను విని వాటిని తీర్చడానికి ప్రతిరోజు కృషి చేస్తూనే ఉంటా. ముఖ్యంగా ఈసారి ఎన్నికల్లో ప్రజలంతా కూడా యువకులను అవకాశం ఇవ్వడం జరిగింది. పనిచేస్తారని నమ్మకంతో వాళ్ళకి అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టే విధంగా అధికారులకు ప్రజలకు సమన్వయకర్తగా వారి సమస్యలను పరిష్కరించడానికి వారి ఇంటి వద్దకే వెళ్ళి వారి సమస్య తెలుసుకొని అక్కడే వారి సమస్య పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తా. ముఖ్యంగా నిరుద్యోగులకి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మండే నుంచే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించిన త్వరలోనే కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కూడా ప్రైవేట్ రంగంలో కల్పించడానికి ముందుకోవడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా ప్రతి సమస్యను పరిష్కారం నాతోనే అవుతుందని నేను అనట్లేదు. సమస్య పరిష్కరించడానికి పోరాటం మాత్రం 100% నాతోనే అవుతుంది. ఆ పోరాటంలో విజయం సాధించేదాకా నేను వదిలిపెట్ట, దాని వెంబడే పడి విజయం సాధించిన తర్వాతనే నేను దాన్ని ముందుకెళ్తా అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దీనికోసం గౌరవ ఎమ్మెల్యే గారిని, గౌరవ ఎంపీ గారిని కూడా స్వయంగా మా గ్రామ పంచాయతీ మెంబర్స్ అందరితో కూడా కలిసి వారి వద్దకు వెళ్ళి సమస్యలను వివరించి వారి సహాయ సహకారాలతో కూడా తీర్చాల్సిన సమస్యలు తీరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి మీ దృష్టిలో?
ప్రధాన సమస్య, గతంలో ఒక 15-20 ఏళ్ళ కింద భూములు ఇవ్వడం జరిగింది 20 గుంటల చొప్పున. కానీ వాటికి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వాళ్ళ భూమి అనేది తెలియట్లేదు. హద్దులు పెట్టడం లేదు గత ప్రభుత్వాలు. కాబట్టి ఆ హద్దులు అనేవి వారికి కావాలని చెప్పి కొట్లాడుతూ ఉన్నారు. మంచికి 20 గుంటలు ఇచ్చారు. ఎవరి హద్దు వాళ్ళకి చూపెట్టాలన్నదే ఈ గ్రామం యొక్క ప్రధాన సమస్య.
మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటగా మీరు చేసే పని ఏంటి?
నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదలు ఈ గ్రామం లోపల ఐకేపీకి ఒక ల్యాండ్ కావాలని అడగడం జరిగింది వడ్లు పోసుకోవడానికి. దాన్ని వెంటనే ఎస్ఆర్ఎస్పికి సంబంధించి చాలా భూమి ఉంది. ఆ భూ సమస్యను పరిష్కరించడమే నా ప్రధాన మొదటి ఎజెండాగా నేను తీసుకోవడం జరుగుతుంది. రేవెల్లి గ్రామంలో ప్రధాన సమస్యగా ప్రజలందరికీ ఒక హెల్త్ సెంటర్ కావాలని కూడా అడగడం జరిగింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా ఈ గ్రామానికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నిరుపేదలు ఉంటారు, పేద బిడ్డలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ పెట్టేటువంటి ఆ 1000 రూపాయలు 500 ఖర్చు కాకుండా ఇక్కడిక్కడనే 24 గంటలు అందుబాటులో ఉంటే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. దానికి కూడా ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తా. పిల్లలు వేరే గ్రామానికి వెళ్ళి చదువుకుంటా ఉన్నారు, 6th 7th కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాని మీద కూడా దృష్టి పెట్టి ఆ పై క్లాసులను కూడా ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరుగుతుంది. మెయిన్గా సమస్యలు అన్ని చెప్పే సందర్భంలో కూడా వాళ్ళు ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ పరిశుభ్రంగా ఉంచాలని, దాన్ని ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఖచ్చితంగా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే దాన్ని నీట్గా చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి, ఎందుకంటే చాలా మంది యువకులు దానిపైన రన్నింగ్ చేసి మన పోలీస్ నౌకరు కూడా కొట్టడం జరిగింది. చాలా మంది చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు ఓపెన్ జిమ్ కూడా కావాలని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ నీట్గా చేసి ఓపెన్ జిమ్ పెట్టి వాళ్ళకి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తానని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
ఈ గ్రామంలో కొన్ని ఇరుకు రోడ్లు ఉన్నాయి కదా, రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమం
ఉంది. కానీ ప్రజలు ఆల్రెడీ ఇల్లులు కట్టుకొని ఉన్నారు. వాళ్ళని మద్దతుని వాళ్ళని ఒప్పించి ఆ చేసే ప్రయత్నం కూడా చేస్తాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.